జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని Gadwal rural police station opposite case event hall నందు గద్వాల డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ సిద్దప్ప ఆధ్వర్యంలో పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శాలువాతో కమత మల్లికార్జునను, శాలువాతో డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ సిద్దప్పని సన్మానించడం జరిగింది. అనంతరం డిప్యూటీ డిఎంహెచ్ఓ మాట్లాడుతూ ఈ కార్యక్రమం Gadwal general hospital superintendent Naveen Kranthi Sridhar Reddy, deputy DMHO Mahabubnagar doctor Malakondaiah, వైద్యారోగ్య సిబ్బంది, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జున్ సార్ లాగా వర్క్ చేయాలనిపించేది, అంత నీట్గా, పర్ఫెక్ట్గా. అండ్ అట్ the ఎట్లా అంటే ఒక తనకున్న ఆఫీసర్కి చాలా అంటే నచ్చినట్టు పని చేయడం అనేది ఆయన నైజం. ఆయన వర్క్ విషయంలో అయితే మీకు అందరికీ తెలిసిందే. సో రీసెంట్గా ఏమంటే తను ఎలాగో రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి ఒకటే అడిగారు, ప్రతి పిఎస్సిలో ప్రతి ఆశకు తను లెప్రసీ గురించి చెప్పాలనుకున్నారు. ఒక షెడ్యూల్ వేసుకున్నారు. తను వేసుకున్న తర్వాత ప్రతి పిఎస్సికి కూడా వెళ్ళి తనకున్న నాలెడ్జ్ అనేది ప్రతి ఆశ లెవెల్ వరకు ఇవ్వడం అనేది జరిగింది. సో ఆయన చేసిన సర్వీస్ ఈ సభలో ఈ క్షణంలో ఈ 2-3 నిమిషాల్లో చెప్పలేకపోతున్నాము. ఆయన గురించి చెప్పాలంటే ఈ దాదాపు ఈ వన్ డే సరిపోదు. సో ఈ అందరూ ఇలాంటి సభకు మీరందరూ రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది.